Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు అంశం ఏంటంటే దోపిడీ దొంగలకు బందిపోట్లకు రక్షణ కల్పిస్తే ఏ విధమైనటువంటి శిక్ష ఉంటుంది అనే దాని గురించి టాపిక్ అన్నమాట. భారతీయ న్యాయ సంహిత BNS ఈ చట్టం అండి జూలై 1, 2024 నుండి ఈ చట్టం అమల్లోకి వచ్చినది. సెక్షన్ 254. ఈ యొక్క సెక్షన్లో బందిపోట్లు మరియు దోపిడీ దొంగలకు రక్షణ కల్పిస్తే ఏ విధమైనటువంటి శిక్ష ఉంటుందని చెప్పేసి ఈ సెక్షన్లో వివరించటం జరిగింది. గమనిక ఏంటంటే ఈ section Indian Penal Code IPC section 216Aకు అనుగుణంగా ఉంటుంది. బందిపోట్లకు దోపిడీ దొంగలకు రక్షణ కల్పించటం అనేటటువంటిది శిక్షార్హమైన నేరము. bandipotu చర్యో లేకపోతే దోపిడీ చర్యో వారు చేస్తున్నారనేటటువంటి సమాచారము తెలిసినా కూడా వారికి రక్షణ కల్పిస్తే, అంటే వారు bandipotu చర్య చేయబోతున్నారనో లేకపోతే దోపిడీ చర్యను చేయబోతున్నారనో తెలిసిన తర్వాత కూడా వారికి రక్షణ కల్పిస్తే శిక్ష ఏంటంటే 7 సంవత్సరముల వరకు కఠిన కారాగార శిక్ష విధింపవచ్చును. అదేవిధంగా జరిమానా కూడా విధింపబడుతుంది వారికి సహకరించాలనే తలంపుతో రక్షణ కల్పించినట్లయితే. అంతేకాకుండా కొద్ది కాలం క్రితం వారు bandipotu చర్యకో లేకపోతే దోపిడీ చర్యకో పాల్పడినారని చెప్పేసి తెలిసినాక కూడా చట్టం బారి నుండి కొందరు వ్యక్తుల్ని శిక్ష పడకుండా తప్పించాలనే సంకల్పంతో, శిక్ష పడకుండా రక్షించాలనే సంకల్పంతో వారికి రక్షణ కల్పించినట్లయితే 7 సంవత్సరముల వరకు కఠిన కారాగార శిక్ష విధించబడుతుంది. bandipotu చర్య లేదా దోపిడీ చర్య జరగబోతుందని చెప్పేసి తెలిసినాక కూడా వారందరికీ సహకరించినా లేదా వారందరిలో ఏ ఒక్కరికి సహకరించినా కానీ అది శిక్షార్హమైన నేరం అవుతుంది. bandipotu చర్యో లేకపోతే దోపిడీ చర్యో జరగవచ్చునని తెలిసినా కూడా వారందరిలోనైనా సరే లేకపోతే వారందరిలో ఏ ఒక్కరికైనా సరే రక్షణ కల్పించిన ఈ యొక్క సెక్షను అన్వయిస్తుంది. సహకరించేందుకై అందరికీ కానీ లేకపోతే అందులో ఏ ఒక్కరికైనా కానీ రక్షణ కల్పించినట్లయితే ఈ సెక్షను అన్వయిస్తుంది. ఒక వివరణ ఇచ్చారండి ఈ సెక్షన్లో. వివరణ ఏంటంటే ఈ సెక్షన్కు సంబంధించి దోపిడీ చర్య లేకపోతే bandipotu చర్య భారతదేశంలో జరిగిందా లేకపోతే భారతదేశం వెలుపల జరిగిందా అనేటటువంటిది అప్రస్తుతము. అదేవిధంగా ఈ సెక్షన్లో ఒక మినహాయింపు కూడా ఇచ్చారండి. పైన వివరించినట్లుగా జీవిత భాగస్వామిలో వారిద్దరిలో ఏ ఒక్కరు నేరము చేసినా కానీ మరొకరు దాచి ఉంచినట్లయితే ఈ సెక్షను అన్వయించదు. జీవిత భాగస్వామిలో ఒకరు నేరము చేసినచో రెండవ వారు వారిని దాచిపెట్టిన ఈ యొక్క సెక్షను వర్తించదు, ఈ యొక్క సెక్షను అన్వయించదు. 254 సెక్షన్ ఈ విధంగా తెలియజేస్తుందండి. మరింత సమాచారంతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Please subscribe.